హాయ్ అండి, welcome back to my channel. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియో ఏంటంటే, ఇంకా ఈవినింగ్ పూట వచ్చిన తర్వాత పని అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా అదైతే చేద్దాం. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా పిల్లల్ని సిక్స్కి ట్యూషన్ పంపించి, ఇంకా అమ్మకి నాకు మా వారికి టీ పెట్టి తాగేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా బట్టలు అవి సర్దేశాను. అమ్మ అయితే పిల్ల కోసం పువ్వులు అవి కోసింది. అవి చిన్నవి కదా, ఊరికే నలిగిపోతూ ఉంటాయి. ఇంకా ఆడపిల్లల కంటే పూలు అంటేనే ఇష్టం కదా. తినైతే మా అక్క వాళ్ళు పెద్ద తిరుపతి మొక్కుంటే ఇంకా అక్కడ ఇచ్చేసారనమాట జుట్టు. ఇంకా అప్పటి నుంచి పెద్దమ్మ మీరు మొక్కున్నారంటే ఊరుకోను, నేను మాత్రం నా జుట్టు ఇవ్వను అంటూ ఉంటుంది అనమాట. ఇంకా అయితే టీ తాగేసేసి ఇంకా వాకిళ్ళు అయితే ఊడ్చేసాను. రాత్రి గాలి వల్ల అయితే మొత్తం దుమ్ము పడిపోయింది. ఇంట్లో కూడా అసలు మొత్తం దుమ్మే, సీలింగ్ అవన్నీ కదిలిపోయినాయి, మొత్తం అన్నిటి మీద దుమ్ము పడిపోయింది అనమాట. ఇంకా పొద్దునైతే ఊడ్చాను కొంచెం, ఇంకా చెట్లు అన్నీ వంగిపోయాయి. ఇంకా మందార చెట్టు అవన్నీ అయితే బాగా వంగిపోయాయి. ఇంకా అవైతే తాడేసి కట్టాను. అయినా ఇంకా రాత్రి గాలి వల్ల అసలు బాగా వేసింది. మీరున్న చోట వేసిందా లేదా గాలి, అసలు ఎగిరిపోయేటట్టు అయితే వేసింది అనమాట. ఒక్కసారిగా పక్కింటి వాళ్ళు మా ఇంట్లో, మా ఇంట్లో వాళ్ళు పక్కన ఇట్లా అన్నీ ఎగిరిపోయినాయి అనమాట. ఇంకా అయితే వాకిళ్ళు ఉడిచేసేసి ఇంకా పొయ్యి దగ్గర చెత్త ఉంటే అది కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా వేసవికాలం కాబట్టి పిల్లలు అయితే వేడి నీళ్ళు వద్దు, మేము టబ్లో నీళ్ళే చేసేస్తామని ఇంకా చేసేసి వెళ్ళారనమాట. ఇంకా అయితే నేను వాకిళ్ళు ఊడ్చేసి, మాకైతే వాకిలి చుట్టూ నాలుగు వైపులా ఊడవాలి. అటు సందు ఇటు సందు, రోడ్డు మీద ముందు వెనక ఇక్కడ ఊడవాలి, స్కూల్లో కూడా ఊడవాలి. ఇంకా ఇంట్లో ఒకటే పని, అక్కడ కూడా ఒకటే పని. ఇక్కడ అంట్లు తోముకుని వంట చేసి పిల్లల్ని సర్దుకుని వెళ్ళాలి, అక్కడ కూడా అదే పని. వంట చేసి ఊడ్చి పిల్లల్ని చూసుకుంటూ ఉండాలంటే బాబోయ్. ఇంటికాడను మనకు చేసే పని వేరేదైతే కొంచెం యాక్టివ్గా ఉంటుంది, ఆ పనికి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి ఇంకా ఇక్కడ పని చేసి వెళ్ళి అక్కడ అది ఇదే పని అక్కడ చేసి మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ చేయటం అంటే బాబోయ్. ఒకే పని చేయాలంటే మాత్రం అసలు అవ్వట్లేదు. ఫస్ట్లో బాగానే ఉంది కానీ రాను రాను విసుగొచ్చేస్తుంది అనమాట. ఇంత పని ఒకే చోట చేయాలంటే, ఒకే పని చేయాలంటే అవ్వట్లేదు. వండుడు, తోముడు, కడుగుడు అయితే ఇంకా మొత్తం అయితే ఊడ్చేస్తున్నాను. ఊడవటానికి ఒక అరగంట టైం పట్టింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, చెట్లు అవి అయితే లేవు. ఇదివరకు అయితే చెట్లు, కొబ్బరి చెట్లు, ఇంకా అదేంటి జామాకుల చెట్టు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అసలు గాలేసిందంటే వాకిలి నిండా ఆకులే ఉండేవి. ఇంకా చెట్లన్నీ నరికిచ్చేశారు. ఇంకా ఇప్పుడైతే అంత ఉండదు. ఇంకా గాలి వల్ల అయితే బాగా పడింది. ఈ మందార చెట్టు అయితే నేనే పెట్టాను. ఇంకా రాత్రి గాలికైతే వంగిపోయింది అనమాట. అయితే ఇంకా నరికేద్దాము అనుకుంటున్నాను, కానీ అయినా మళ్ళీ పువ్వులు కొనాలంటే రోడ్డు మీద పది రూపాయలు కవరు ఇరవై రూపాయలు అయితే చెప్తున్నారు కదా ఇప్పుడు. దాంట్లో పువ్వులు మాత్రం ఆ నాలుగే ఉన్నాయి, కాకపోతే ఇరవై రూపాయలకి వెళ్ళిపోయింది కవర్ అయితే. ఇంకా ఎందుకు వద్దు అని చెప్పి అయితే ఇంకా ఉంచేసాను అనమాట. తాడు పెట్టి కట్టాను, ఏమీ అడ్డు లేదు, పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకైతే ఇక ఇవన్నీ బయట చేసి లోపల ఇంకా ఇల్లు ఉడుద్దామని చెప్పి అయితే వెళ్ళాను అనమాట. రాత్రంతా దుమ్ము దుమ్ము బాగా, బాబోయ్ ఎంత దుమ్ము పడిందో. మీరున్న చోట ఉందా లేదో దుమ్ము. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా టైం అయితే పట్టింది. రోజు క్లీన్ చేస్తాను. దగ్గరలో ఒక బిల్డింగ్ కడుతున్నారనమాట. ఆ దుమ్ము ఆ దుమ్ము ఈ దుమ్ము మొత్తం దుమ్ము దుమ్ముగా అయిపోయింది ఇల్లంతా. ఇంకా అందుకే తుడుస్తున్నాను అనమాట. ఇంకా పొయ్యి కూడా రోజు తుడుస్తూ ఉంటాను, ఎందుకంటే ఏదో ఉన్నా పడిపోతూ ఉంటుంది పొయ్యి మీద అయితే కనుక. ఇంకా ఎప్పటికప్పుడు తుడుస్తాను ఇంకా అని చెప్పి ఇంకా పొయ్యి కూడా తుడుస్తున్నాను అనమాట. పొయ్యి అవన్నీ ఎప్పుడు కడుగుతూనే ఉంటాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఏదో ఒకటి పడతా పడేస్తూనే ఉంటారు. ఇంకా అవి కూడా తుడిచేసి కొంచెం ముగ్గు అయితే వేసేసాను అనమాట. ఇంకా అక్కడితో అయితే పని అయితే అయిపోయింది. ఇంకా మా వాడు మొన్న ఒక మాట అన్నాడు, అంటే వాళ్ళ నాన్న రోజు బయటకు వెళ్ళాలని చెప్పి అయితే బండి అయితే వేసుకెళ్ళలేదు, ఇంట్లోనే పెట్టేసి వెళ్ళారనమాట. అయితే డాడీ ఏంటి బండి వేసుకెళ్ళలేదు అని స్కూల్ నుంచి రాగానే అడిగాడు. నువ్వు పొద్దున బుక్ కొనమన్నావు కదా, నీ బుక్కు కొనటం వల్ల బండి అయితే వేసుకెళ్ళలేదు డాడీ నీ వల్లే అంటే, ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు నా చదువు ముఖ్యమా మీ ఆయన బండి వేసుకెళ్ళటం ముఖ్యమా అని అడుగుతున్నాడు అనమాట. వాడి వయసు అయితే ఏడు సంవత్సరాలు అనుకుంటా రన్ అవుతున్నాయి. వాడికి అంత పెద్ద పెద్ద మంట మాటలు. నేనైతే ఆడి మాటలకి షాక్ అవుతూ ఉంటాను అనమాట. అట్లాంటి జలకలు చాలా ఇస్తూ ఉంటాడు వాడు, మామూలుడు కాదు. ఇంకా అయితే ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నాను అంటే ఇల్లు ఉడితే ఇంకా పక్కింటి వాళ్ళు పిలిచారని ఇల్లు ఒక పది నిమిషాలు ముచ్చట్లు పెట్టొచ్చాను. అందుకే ఇల్లు ఊడటం కూడా కొంచెం లేట్ అయిందనమాట. మాకు అసలు పొద్దున్న సర్ది వెళ్తాను, ఇంకా మధ్యాహ్నం పూట వచ్చేస్తున్నారు కదా పిల్లలు, బాబోయ్ అన్నీ తీసి మధ్యలో వేస్తారు. అవన్నీ సర్దుకుంటూ మంచం కింద అయితే వాళ్ళు ఆ రోజు ఏం తిన్నారో ఆ పేపర్లన్నీ మంచం కిందే ఉంటాయి. బాటిల్స్ తిన్న గిన్నెలు అన్నీ ఊడ్చేటప్పుడు బయటకు వస్తూ ఉంటాయి తవ్వకాల్లో. ఇంకా అవన్నీ తీసి ఇంకా నీట్గా ఊడ్చుకొస్తున్నాను అనమాట. ఇంకా మనకి బయట పని ఎంత ఉన్నా సరే ఇల్లు ఊడ్చి నీట్గా పెట్టుకుంటే మాత్రం ఇంకెంత పని ఉన్నా కొంచెం ప్రశాంతంగా చేసుకుని ఇంట్లో వచ్చి కూర్చోవడమే కదా అనిపిస్తుంది అనమాట. అందుకనే ముందైతే ఇల్లు ఊడుస్తున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చాకైతే అంట్లు తోమేస్తున్నాను అనమాట. పొద్దున్న వేసిన అంట్లు అమ్మకు బాగోలేదని చెప్పాను కదా, అయినా సరే ఊరుకోదు, అవి వేసుకుని ఇంకా అట్లాగే తోమిందంట. నేను వద్దని చెప్తున్నాను, అయినా సరే తోముతూనే ఉంది. అమ్మలు ఇంతే కదా. ఇంకైతే కొన్ని ఉంటే అయితే నేను కడిగేస్తున్నాను అనమాట. ఇవాళ ఇంకా పప్పు అయితే పోసాను, ఇంకా పప్పు కడగాలి. నాకు ఎప్పుడు దరిద్రం నెత్తి మీదే ఉంటుంది. ఇంకా పప్పు పడదామని మిక్సీ పెడితే ఆ మిక్సీ తిరిగేవి ఉంటాయి కదా, అవి అయితే కరిగిపోయినాయి అనమాట. ఇంకా మిక్సీ ఆగిపోయింది. ఇంకా ఏం చేస్తాం, పక్కింట్లోకి వెళ్ళి తీసుకొచ్చి అయితే పట్టాను అనమాట ఎలాగోలా. ఇంకా పప్పు పట్టేసేసి ఇంకా అయితే బాటిల్స్ కూడా కడిగి పట్టేస్తున్నాను. బాటిల్స్ ఈ వేసవకాలం అస్సలు ఎన్ని నీళ్ళు పట్టినా సరే ఉండట్లేదు. బాటిల్స్ ఒక ఏడెనిమిది బాటిల్స్ ఉంటాయి అన్నమాట, అస్సలు అవ్వట్లేదు. బిందెలో నీళ్ళు కూడా అయిపోతున్నాయి ఈ ఎండకైతే. ఇంకా బాటిల్స్ కూడా పట్టేసేసి ఇంకా బిందె కూడా అప్పుడే కడిగేసేసి పట్టేస్తానమాట. ఇంకా అంట్లయితే ఎన్ని తోమినా ఏంటో పాతాళ గంగెళ్ళే వస్తూనే ఉంటాయి. ఇంకా పప్పు కడిగినవి ఉంటే అవి కూడా అయితే కడిగేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. మీరైతే ఏం చేస్తారు కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా అవి పట్టేసిన తర్వాత అయితే పొయ్యి అయితే అంటిస్తున్నాను. ఏంటి ఈ టైంలో అంటిస్తున్నారు అనుకోకండి. ఇంకా నాకు అమ్మకి ముగ్గురికి కాగాలి కాబట్టి ఇంకా గ్యాస్ మీద అయితే చాలా అయిపోతుంది. ఇంకా వర్షం అట్లా చల్లటి గాలి వేస్తుంది కదా, లేకుంటే అయితే మామూలు నీళ్ళే చేసేసేవాళ్ళము. ఇంకా వర్షం పడుతుందని చెప్పి ఇంకైతే పొయ్యి అంటించాను. పొయ్యి అంటించాను లేదు, అసలు గాలి అయితే ఇంకా మళ్ళీ నిన్నట్లాగా అయిపోతుందేమో అనుకున్నాను. ఇంకా రాలేదులేండి, గాలి అయితే కొంచెం సేపు వేసి అయితే పోయిందనమాట. నాకు ఒక్కొక్కసారి గాలి హెల్ప్ చేస్తుంది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో అమ్మో అనిపిస్తుంది. ఎందుకంటే పొయ్యి అంటించినప్పుడు అది పోయిన మంట పోయినప్పుడు ఊదటే ఊదట ఊదే పని లేకుండా గాలి వచ్చినప్పుడు దాని అంటది అదే అంటేసుకుంటుంది. ఒక్కొక్కసారి మండుతున్నది పోతుంది కదా మంట, ఇక అప్పుడేమో బాగోదు. ఇక మీకేమనిపిస్తుంది? నేనైతే ఇంకా అట్లా అనమాట. ఇంకా పని అంతా అయిపోయింది కాబట్టి ఇంకా పప్పు పట్టేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా బ కోడిగుడ్డు పొరటేద్దామని చెప్పి అయితే ఇంకా ఉల్లిపాయలు కోస్తూ ఇంకా అమ్మతో ముచ్చట్లు పెట్టుకుని ఉల్లిపాయలు అయితే కట్ చేసేసాను అనమాట. నా వంట ఇంకా అవ్వలేదు కూడా, వాళ్ళు వచ్చేసేసి ఇంకా ఆకలి ఆకలి అనుకుంటున్నారు పిల్లలైతే.
ఏం కావాలి చెప్పు? ఏం కావాలి?
ఇంకా వాళ్ళకైతే పెట్టాలి.
గుడ్డు?
మా వాడైతే ఉండు ఇంకా కూర అవ్వలేదని చెప్పి వీడిని ఏదో ఒక మాటల్లో పెడదామని చెప్పి ఇంకా వీడియో పట్టుకుంటే వీడియో తీస్తున్నామని చెప్పి పరిగెడుతున్నాడు.
ఆ? గుడ్డు కూర అవునా? నీకు ఇష్టమా?
ఇంకా ఒళ్ళో పడుకున్నాడు. ఇంకా ఎగ్జామ్స్ ఎలా రాసావంటే బాగానే రాశాను, ఫస్ట్ ఉండండి సెకండ్కి వెళ్తాను.
ఇష్టమా నీకు? ఇష్టమా కాదా?
అని చెప్తున్నాను అనమాట.
ఎగ్జామ్ ఎలా రాసావు?
మొన్న అయితే ఇంకా వాళ్ళ నాన్ని నాకు పెన్సిల్ కొనిస్తేనే నేను సెకండ్ క్లాస్కి వెళ్తాను, లేకపోతే నేను సరిగ్గా రాయను ఎగ్జామ్స్ అని అంటున్నాడు వీడు.
ఫస్ట్ క్లాస్లో ఉండవు, సెకండ్ క్లాస్కి వెళ్తావా?
ఇంకా అయితే ఇంకా అన్నం ఉడికిపోయిన తర్వాత ఇంకా ఇద్దరిని అయితే కూర్చోబెట్టుకొని ఇంకా అన్నం పెడుతున్నాను అనమాట.
వెళ్తావా? ఎన్ని మార్కులు వస్తాయి?
ఈ మధ్య ఇంకా మార్నింగ్ అయితే హడావిడిగా తినేసి వెళ్ళిపోతున్నారు.
ఏమో.
ఇంకా మధ్యాహ్నం కూడా స్కూల్లోనే కాబట్టి అసలు సరిగ్గా తింటున్నారో లేదో మనకు తెలియదు.
సరే.
ఇంకా ఈవినింగ్ కూడా రెండు రోజులు చూశాను, అసలు ఇష్టం లేకుండా అటు ఇటు పడేసుకుంటా తింటున్నారు, సరిగా తినట్లేదని చెప్పి ఇంకా ఇద్దరిని దగ్గర కూర్చోబెట్టుకుని నేనే ఇంకా తినిపిస్తున్నాను అనమాట. వీడైతే మంచినీళ్ళ బాటిల్ మంచినీళ్ళ బాటిల్ అక్కడ తెచ్చుకుని పెట్టుకోడు. ఏ మామూలుగా తింటా ఉండగా మంచినీళ్ళు అయినాయి అనుకోండి, వెళ్ళి అక్కడికి వెళ్ళి తాగేసి అక్కడే మూత పెట్టి పెట్టి వచ్చేసేసి మళ్ళీ కూర్చుని మళ్ళీ మంచినీళ్ళు మళ్ళీ వెళ్ళి తాగుతాడు. అందుకని ఇక్కడ పెట్టడు. వాడి బాటిల్ మాత్రం అసలు ఎవరిని ముట్టుకోనివ్వడు, వాడు మాత్రం అందరి బాటిల్స్ తాగుతూ ఉంటాడు అనమాట. ఇక్కడైతే అన్నం తినేటప్పటికి అదే గొడవ, బాటిల్ తెచ్చుకోమంటే నా బాటిల్ తెచ్చుకొని మంచినీళ్ళు అయిపోతాయి అంటాడు. ఇంకా వాళ్ళ అక్క ఏమో ఇవ్వాల్సిందే అనమాట. ఇట్లా ఉంటుంది గొడవలు. ఇంకా అమ్మమ్మ నాన్నమ్మ పిలుచుకురమ్మంటే ఇంకెళ్ళి చెప్పొస్తున్నాడు అనమాట. మా అమ్మ అయితే బయటకు వచ్చింది. ఇంకా ఇంకా అమ్మకు కూడా అన్నం పెట్టేసేసి ఇంకా మేము కూడా తినేసామన్నమాట. ఇంతే ఈ వీడియో అయితే ఇలాగే ఉంది. ఇంకా మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంతే వీడియో, బాయ్. వీడియో నచ్చితే please like, share and subscribe. మీ కూర ఏంటి ఈరోజు? మీరు ఇంకా తిన్నారా లేదా? కామెంట్ చేయండి. ఎండలు అయితే మండిపోతున్నాయండి బాబోయ్, అస్సలు మధ్యాహ్నం పూట రావడానికి అయితే చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట. అంత ఇంకా అంతే, బాయ్.